లయన్స్ క్లబ్ సభ్యులు సామాజికవేత్త మతీన్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. 46వ డివిజన్ శాస్త్రి రోడ్డు వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న 1వ తరగతి నుంచి 6వ తరగతి వరకు ఉన్న బాల బాలికలకు బ్యాగులు, నోట్బుక్స్, కంపాక్స్ కిట్లను 400 మంది విద్యార్థులకు పంపిణీ చేశారు. మతీన్ అండ్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి karimnagar కాంగ్రెస్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జి పురుమల్ల శ్రీనివాస్, పాతబజార్ కరీముల్లా షా దర్గా ముతవల్లి మన్సూర్ తవకల్ హాజరై మాట్లాడుతూ, ఎంఏ మతీన్ గత 300 రోజుల నుంచి నిత్యము వీక్లీ మార్కెట్లో అన్నదాన కార్యక్రమంతో పాటు పేదింటి ఆడపిల్లలకు ఆర్థిక సాయం, రక్తదాన శిబిరాలు, పలు సామాజిక కార్యక్రమాలు చేస్తుంటాడని వారు చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో కేక్ కట్ చేసి పిల్లలకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ వంగల శ్రీదేవి, పవన్, బీజేపీ నాయకులు హరి కుమార్ గౌడ్, మాడిశెట్టి భాస్కర్, మతీన్, మిత్ర బృందం సభ్యులు పాల్గొన్నారు.
చదువుకున్న పిల్లలకు వాళ్ళ భావితరానికి ఉపయోగపడే విధంగా, భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా 400 మంది పిల్లలకు చదువుకునే పుస్తకాలు, చదువుకోవడానికి ఉపయోగపడే పుస్తకాలు, అదేవిధంగా స్కూల్కు బ్యాగులు కరెక్ట్ సమయంలో ఈ సందర్భాన్ని బట్టి ఆ పిల్లల భవిష్యత్తుకు ఇవి ఇవ్వడం జరుగుతుంది. అది ఏదేమైనా డబ్బులు ఉన్నోళ్ళు ఎంతోమంది ఉన్నారు, కానీ ఉదార స్వభావంతో దానం చేసి పిల్లలకు సహాయపడుకుంటూ పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా ఏ ఒక్కరు కొంచెం ముందుకు రారు. అయినా వారి మిత్రులు వారు ఈరోజు స్వచ్ఛందంగా మంచి మనసుతోటి ఆ పుట్టినరోజు సందర్భంగా 400 మందికి చదువుకున్న పుస్తకాలు, బ్యాగులు ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు శ్రీత గౌరవనీయులైన ఎంఏ మతీన్ గారి జన్మదిన శుభాకాంక్షలు సందర్భంగా ఫస్ట్ నుండి 6వ క్లాస్ వరకు బ్యాగులు, పుస్తకాలు, పెన్నులు, టిఫిన్ బాక్సులు మళ్ళీ ఇవన్నీ పంపిణీ జరుగుతుంది. ఇలాంటి సందర్భాలు ప్రతి వారు చేయాలని మేము మా తరఫు నుంచి ఒకటి కోరుతున్నాం. మా వాడలో ఒక మంచి వ్యక్తిగా వెతుకుతున్నందుకు మేము మా అందరి ఆశీర్వాదం మతీన్ గారికి ఉంటాయని కోరుతున్నాం.